హలో నాన్ వెజ్ లవర్స్, మీకోసమే ఈ రీల్ కంప్లీట్ అయ్యే వరకు ఖచ్చితంగా చూడండి. ఎప్పుడెప్పుడు వీకెండ్ వస్తుందా, ఎప్పుడెప్పుడు నాన్ వెజ్ తిందామా అని చూస్తారు కొంతమంది. ఇంకొంతమంది మాత్రం వీకెండ్తో సంబంధం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు, ఎప్పుడు తినబుద్ధి అయితే అప్పుడు మంచిగా ముక్క బుక్క ఉండాల్సిందే. ముక్క తినాలంటే ముక్క పక్క అంటారు ఇంకొంతమంది. వాళ్ళ కోసమే ఈ ముచ్చట. ఇక ముచ్చట ఏంటంటే చికెను, మటను, నాన్ వెజ్ తిని బాగా ఎంజాయ్ చేస్తారు చాలా మంది. ఎంజాయ్ వరకు బాగానే ఉంటుంది, కానీ అప్పుడే తిని అప్పుడే వండుకుంటే ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ మీకు తెలుసా? డాక్టర్లు ఏం చెప్తున్నారో తెలుసా? ఆపవమ్మా, నువ్వు పెద్ద ఇన్స్టాగ్రామ్ యూనివర్సిటీ డాక్టర్వు అని అంటారేమో. మీకు ఈ ముచ్చట చెప్పడానికి కొంతమంది డాక్టర్లతో మాట్లాడినా, వాళ్ళు చెప్తున్న ముచ్చట ఏంటంటే అప్పుడే తిని అప్పుడే వండుకుంటే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయట. ఒబేసిటీ వస్తుందట, కడుపులో మంట వస్తుందంట, కడుపు ఉబ్బినట్టు అనిపిస్తుందంట. అంతేకాదు హార్ట్ అంతా ఇట్లా గుండెలంతా మంటగా ఉందా ఏంది అని అనిపిస్తుందట. వెయిట్ పుట్ ఆన్ అవుతారట, బీపీ షుగర్ కూడా ఇంకెక్కువ అవుతాయట, డయాబెటీస్ కూడా ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయంట. అప్పుడే తిని అప్పుడే పడుకోవద్దని చెప్తున్నారు. జనరల్గా మామూలుగా తిన్నా కూడా, అంటే నాన్ వెజ్ తినకపోయినా మామూలుగా ఫుడ్ తీసుకున్నా కూడా అప్పుడే తిని అప్పుడే పడుకోకపోవడం ఉత్తమం అని చెప్తున్నారు డాక్టర్లు. మరి ఏం చేయాలి అని అంటే తినడానికి పడుకోవడానికి ఒక 3-4 గంటల టైం ఉండాలని చెప్తున్నారు డాక్టర్లు. బాగా ఎవరైతే చికెన్ మటన్ తింటారో వాళ్ళకి ఈ రీల్ని ఖచ్చితంగా షేర్ చేసి జాగ్రత్తగా ఉండుర్రి అని చెప్పుర్రి.